Hello friends, welcome back to Sresta Kitchen. నేను మీ రావలి. ఇవాళ నేను మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. చూసారా, మా గార్డెన్లో బీరకాయలు వచ్చాయి. సో ఇవాళ ఈ బీరకాయలు తెంపేసి మంచిగా కూర చేద్దామని ఫిక్స్ అయిపోయాను. చూసారా ఎంత బాగా కాసాయో అసలు. మా మమ్మీ ఇక్కడ హార్వెస్ట్ చేస్తున్నారు. ఇలా మీ ఇంటి పైన కూడా ఉంది టెరెస్ గార్డెన్, లేకపోతే కూరగాయలు పండిస్తున్నారా ఎవరైనా? అలా చేస్తున్నట్లయితే కమెంట్స్లో మీ ఎక్స్పీరియన్స్, ఇలా ఇంటి నుండి పంట తీసుకొని వండుకొని తినడంలో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నాతో షేర్ చేసుకోండి. ఎంత బాగా కాసాయో చూసారా. ఇవన్నీ కూడా తెంపేసుకొని మంచిగా కడిగేసి కూర వండి నేను మీకు ఇవాళ చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఏం మందులు పెస్టిసైడ్స్ లేకుండా ఆర్గానిక్గా మనం ఇంట్లో పెంచుకుంటాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో నేను ఇక్కడ బీరకాయల్ని మంచిగా వాష్ చేసేసి కట్ చేసి పెట్టేసుకుంటాను. ఇలా ఈ పొట్టు మొత్తం కూడా తీస్తున్నాను చూడండి. ఈ పొట్టు అంతా కూడా తీసి దీంతో మనం పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఈ పొట్టులోనే మొత్తం ఫైబర్ అంతా కూడా ఉంటుందన్నమాట. హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఇలా పొట్టు తీసి దీంతో పచ్చడి కూడా చేస్తాను నేను. ఈ బీరకాయల్ని మాత్రం ఇలా మంచిగా ఒకసారి వాష్ చేసి పొట్టు తీసుకొని ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఈ పొట్టుతోని మంచిగా పచ్చడి కూడా చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ కొబ్బరి పచ్చడి ఎలా అయితే ఉంటుందో ఆ టేస్ట్ వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్నగా ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నాను బీరకాయల్ని. ఇలా బీరకాయలన్నీ కూడా సన్నగా తరిగేసుకున్నానండి. ఇక్కడ చూడండి, నేను 2 కట్టలు మెంతికూర ఇక్కడ తీసుకున్నాను. 3 మీడియం సైజ్ టమాటాలని ముక్కల్లా కట్ చేసి తీసుకున్నాను. 2 ఉల్లిపాయలని ఇలా సన్నగా తరుక్కొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఒక ప్యాన్లోకి నేను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ ఇక్కడ వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడయ్యాక ఇందులోకి ఒక 1 స్పూన్ జీలకర్ర నేను ఇక్కడ వేసాను. జీలకర్ర కాస్త వేగాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలు నేను ఇక్కడ వేసేసి మంచిగా కలిపేసుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయలు వేగుతున్న సమయంలో ఇక్కడ ఒక 3 పచ్చిమిర్చి చీలికల్ని నేను ఇక్కడ వేసేస్తున్నాను. ఇలా పచ్చిమిర్చి ఉల్లిపాయల్ని మంచిగా మనము కలుపుకొని వేగనివ్వాలన్నమాట. ఉల్లిపాయలు కాస్త రంగు మారాక మనం ఇక్కడ బీరకాయ ముక్కలను వేసేసుకుందాము. చూసారా, ఇలా బీరకాయ ముక్కలు వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. ఇవి ఆర్గానిక్ బీరకాయలు, అంటే ఇంట్లో పండిన బీరకాయలు, మందులు ఏం లేవు కాబట్టి ఈజీగా మగ్గిపోతాయండి బీరకాయలు. అదే మనం షాప్లోంచి తెచ్చుకుంటే మాత్రం ఇది అయితే కొంచెం టైం పడుతుంది మగ్గించడానికి. సో ఇదైతే ఈజీగా మగ్గిపోతుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మంచిగా వీటిని మగ్గించుకోవాలి. చూసారా, మధ్యలో ఒకసారి తీసి మూత ఒకసారి ఇలా మంచిగా కలిపేసుకుంటున్నాను నేనైతే.
మరోసారి మూత పెట్టేసుకుని ఇంకాసేపు ఇలా మగ్గించుకుంటే వాటర్ చూసారా ఎలా ఊరాయి బీరకాయల్లో నుండి. ఇలా ఈ వాటర్తోనే మనం కూర అంతా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కొంచెం గ్రేవీ కావాలంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు తర్వాత. ఇలా బీరకాయలు అన్నీ కూడా మగ్గాక ఇందులోకి పసుపు ఒక చెంచా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా, ఒక 2 స్పూన్స్ అంతా కారం, మనకు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మీరు స్పైసీ ఎక్కువ తినేవారైతే ఇంకొంచెం కూడా కారం పెంచుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి టమాటా ముక్కలు యాడ్ చేసేసుకుందాం. నేను ఇక్కడ 3 టమాటాలని యూస్ చేస్తున్నానండి. 3 టమాటాలని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ మెంతం కూర బీరకాయలు వేయడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మెంతం కూర వేసి బాగా కలిపేసుకొని మనము మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. ఇలా ఒక 3 నిమిషాలు మగ్గించుకున్నాక మూత తీసి మళ్ళీ చూపిస్తున్నానండి. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మనం మగ్గించేసుకుందాం. మీకు కావాలంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవచ్చు కర్రీని. కొంచెం గ్రేవీ వస్తుంది చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.